Welcome to CBR news.
Kurnool జిల్లా భీమ్ mrps నందవరం మండల ప్రధాన కార్యదర్శి శావల శాంతిరాజు మాదిగ ఆధ్వర్యంలో నేడు నందవరం పోలీస్ స్టేషన్లో 3 రోజుల క్రితం జరిగిన బండారి తిప్పరాజుపై Vinod tea stall owner Vinod tea ఇచ్చే విషయంలో రెండు గ్లాసులు పద్ధతి చూపించి, కుల వివక్షత చూపి, అవమానపరిచి, దుర్భాషలు మాట్లాడిన ఇంతవరకు కేసు నమోదు చేయలేదు. దాని విషయం ఈ రోజున ఎస్ఐని కలవడానికి వెళ్తే ఎస్ఐ లేకపోవడంతో జై భీమ్ mrps నందవరం మండల అధ్యక్షులు శవాల బుజ్జిబాబు మాదిగ మాట్లాడారు. మా సహోదరుడు బండారి తిప్పారాజును జరిగిన అవమానంపై జై భీమ్ mrps పెరగని పోరాటాలు, ధర్నాలు చేస్తామని మాట్లాడి, నిందితుడైన వినోద్పై కేసు నమోదు చేయకపోతే జై భీమ్ mrps ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నందవరం పోలీస్ స్టేషన్ను ముట్టడిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజకీయ నాయకులు అగ్రకులాల కేసును నీరు కార్చడానికి చూస్తే తస్మాత్ జాగ్రత్త అని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జైభీం mrps నందవరం మండల ఇన్ఛార్జ్ చింపిరి చిన్న పోతప్ప, నందవరం మండల జైభీం mrps కన్వీనర్ సత్యానందం, నందవరం మండల నాయకులు పరంపోగు సురేష్, పెదకడుపూరు మండల ప్రధాన కార్యదర్శి మంచోది దిప్పన్న, నందవరం గ్రామ జైభీం mrps నాయకులు గంధాల అగస్టిన్, లక్కీ, మీసాల పేతూరు, శవల కిరణ్ కుమార్, మల్లెల ఫకీరప్ప, తలమారి రాజు, నందవరం మండల నాయకులు శవాల భాస్కర్, మీసాల శాంతిరాజు తదితరులు పాల్గొన్నారు.
కానీ దాదాపుగా 3 రోజులైనా కానీ ఇంకా మాకు ఎఫ్ఆర్ఐ మా చేతికి రాలేదు. అందుకని మరొకసారి మేము స్టేషన్ని ఆశ్రయించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ దాదాపుగా నిన్నటి సాయంకాలంలో ఎస్ఐ గారికి ఫోన్ చేశాం. అదేవిధంగా ఇప్పుడు కూడా స్టేషన్కి వచ్చి ఉన్న కానిస్టేబుల్ గారిని అడిగితే నిమజ్జనానికి వెళ్ళారని చెప్పారు. అయినా మేము ఫోన్ ద్వారా తెలుసుకోవాలని ఎస్ఐ గారికి మేము కాల్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు మాకు కాల్ లిఫ్ట్ చేయలేదు. అందుకనే ఈ కేసు విషయంలో చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారని మా జైభీం mrps గ్రహించింది. అదేవిధంగా ఈ కేసుపై హైకోర్టు కోర్ కమిటీ, అదేవిధంగా ఎస్సీ కేసు పైన సీనియర్ ప్రధాన న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి దృష్టికి తీసుకెళ్లాలని మేము అనుకున్నాము. అదేవిధంగా ఈ కేసును సుమోటా కింద హైకోర్టు తీసుకోవాల్సిందిగా జైభీం mrps డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఇది మాకు ఎస్సీ ఎస్టీ కోర్ కమిటీ సభ్యుల్లో సీనియర్ అయినటువంటి హైకోర్టు సీనియర్ న్యాయమూర్తి మాకు భరోసా ఇవ్వడం జరిగింది. ఈ కేసు పైన ఎలాగైనా మేము హైకోర్టు వరకు పోతామని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కేసు విషయంలో చాలామంది నాయకులు కూడా నీరు కార్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి ఇలాంటిది జరగడం చాలా అవమానం మా జాతికి. అందుకని ఈ కేసుని నీరు కార్చే వారి పైన, అదేవిధంగా ఈ కేసు విషయంలో మేము ఎక్కడి వరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉండమని జై భీమ్ mrps తరఫున డిమాండ్ చేస్తున్నాను. నా పేరు చావల బుజ్జిబాబు, నందవరం మండల జై భీమ్ mrps అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి చిక్కం గారి.
వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి చిక్కం జానయ్య గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై భీమ్ mrps.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జై భీమ్ mrps.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై.